అదేవిధంగా పోర్టును అడ్డం పెట్టుకొని ఏమేం దురాగతాలు చేశారు, అసలు అలీషా ఎవరు, అలీషా నేర సామ్రాజ్యం ఏంటి, అలీషా నేర చరిత్ర ఏంటి, ఒక ఆయిల్ దొంగగా ఉన్నటువంటి వ్యక్తి ఒక ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని ఎలా నెలకొల్పగలిగాడు, ఆయిల్ సామ్రాజ్యం అక్కడి నుంచి ఓఎన్జీసీని ఎలా బెదిరించారు, ఓఎన్జీసీ దగ్గర నుంచి వర్క్ ఆర్డర్స్ని ఎలా తీసుకున్నారు, అతనికి ఎవరెవరు సహకరించారు, ఇందులో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి పాత్ర ఏంటి, ఆయన ఏ రకంగా ఈయనకు మద్దతు తెలిపాడు, ద్వారంపూడితో పాటు ఇంకెవరెవరు ఉన్నారు అలీషాతో పాటు, అలీషాకు సహకరించినటువంటి వాళ్ళు, అలీషాకు సంబంధించినటువంటి ఆ దందాలు, ఆ సామ్రాజ్యాలను కూడా వెలికి తీయాల్సినటువంటి అవసరం ఉంది. అసలు సముద్రం మీద ఏం జరుగుతుంది, వీళ్ళు షిప్పుల పేరుతో బోట్ల పేరుతో ఏం చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు అన్నట్టు ఇక్కడ రైస్ ఎక్స్పోర్టే కాదు, ఇలా జరిగితే ఏం వస్తుంది, అసలు ఏం వెళ్తుంది, ఆర్డిఎక్స్ వస్తే రేపు పరిస్థితి ఏంటి, ఇంకొకటి వస్తే పరిస్థితి ఏంటి అని ఆయన స్వయంగా ఆయన ప్రశ్నించారు. మరి ఇప్పుడు వాటికి సంబంధించినటువంటి ఇది కూడా బయటికి రావాల్సినటువంటిది, విచారణ జరగాల్సినటువంటిది ఉంది. వీటితో పాటు అక్కడ ఏమేం జరుగుతున్నాయి అనేటువంటి అంశాలను కూడా పూర్తిగా బయటికి తీసి ఈ విచారణలు గనక నిష్పాక్షికంగా జరిగితే గనక విచారణ, చాలామంది ఇందులో ఉన్నటువంటి మాఫియా జైలుకు వెళ్ళక తప్పదు, ఊసల లెక్క వేయక తప్పదు. ప్రజల ఆస్తులను ఏదైతే కాజేశారో వాటన్ని ఆస్తులను జప్తు చేసి ప్రజలకు పంచే విధంగా కూడా చర్యలు తీసుకుంటే నిజంగా ప్రజలు హర్షిస్తారు, ప్రజలు అభినందిస్తారు అనేటువంటి దాన్ని కూడా ప్రజలు వైపు నుంచి కూడా సహకారం ఉంటుంది అనే దాన్ని సిబిసిఐడి గుర్తుంచుకోవాలి రాజుగారు.
ఈ షన్ మెరైన్ కంపెనీ ఏదైతే ఉందో అందులో కూడా ఈ లింకులు అయితే స్పష్టంగా కనిపిస్తున్నట్లు కూడా కొంతమంది అయితే ఆరోపణలు కూడా బలంగా వినిపిస్తున్నాయి. ఈ కాకినాడ పోర్టు ఒక మెరైన్ కంపెనీలో ఆఫీస్ బాయ్ గా కెరియర్ ప్రారంభించిన ఆలీషా ఇప్పుడు మొత్తంగా కూడా చక్రం తిప్పినట్లు కూడా ఇక్కడ మనకి తెలుస్తోంది. ఎవరైతే ఆలీషా ఉన్నారో గతంలో కూడా ఒక ఆఫీస్ బాయ్ స్థాయి నుంచి కూడా ఈ ఇప్పుడు చక్రం తిప్పుతున్నాడు. అంతేకాకుండా గతంలో కూడా జిఎస్టీ ఎగవేతకు సంబంధించిన విషయంలో కూడా ఆలీషా మరియు అతని టీంపై కూడా కేసులు నమోదైనట్లు కూడా మనకు తెలుస్తుంది. కాకినాడ పోర్టులో ఈ ఏ లావాదేవీలు చేయాలన్నా సరే వేల కనుసన్నల్లోనే జరుగుతున్నా కూడా మనకు తెలుస్తుంది. అంతేకాకుండా
దేశాల నుంచి షిప్పుల ద్వారా కాకినాడ తీరానికి పామాయిల్, క్రూడాయిల్ పెద్ద ఎత్తున వస్తోంది. దీనిని వాకలపూడి వద్ద ఉన్న ఎన్సీఎస్ స్టోరేజీ ట్యాంకులకు పైప్ లైన్ల ద్వారా తరలిస్తుంటారు. ఈ లైన్ కు కన్నం వేసి ఆయిల్ కాజేస్తున్నారు ప్రబుద్ధులు. ప్రముఖ పోర్టు వ్యాపారి అలీషాకు చెందిన అట్లాస్ మెరైన్ స్టోరేజీ గోదాంను ఇందుకు అడ్డాగా మార్చుకున్నారు. ఈ ప్రాంతంలో పైప్ కట్ చేసి జాగ్రత్తగా సంపుల్లోకి అండర్ గ్రౌండ్ లో ఉన్న స్టోరేజీ ట్యాంకుకు మళ్లించేవారు. అలా 18 నెలల్లో 20 టన్నులు మళ్లించారు.
కాకినాడ పోర్టులో ఈ వ్యవహారం తీవ్ర కలకలం రేపుతోంది. అయితే ఇందులో పెద్దల పాత్ర కూడా ఉందని తేలడంతో విచారణ జరిపి వాస్తవాలు బయటపెట్టాలని స్థానికులు కోరుతున్నారు. అలీషాపై గతంలో కూడా పోర్టులో అక్రమాలకు పాల్పడినట్టు ఆరోపణలున్నాయి. ఈ నేపథ్యంలో ఇతర కేసులపై కూడా అధికారులు దృష్టి సారించారు.